మేమే మేకపిల్ల అనగనగా ఒక ఊరు ఆ ఊళ్ళో ఒక మేక ఆ మేకకు నాలుగు పిల్లలు నాలుగో దాని పేరు మేమే దానికి తొందర ఎక్కువ మాట వినదు ఒకరోజు మేమేకి ఢిల్లీ రాజును చూడాలని బుద్ధి పుట్టింది లేడికి లేచిందే పరుగు కదా అమ్మకు చెప్పింది రాజును చూడడానికి ఢిల్లీ వెళ్తున్నానని నువ్వు చిన్నదానివి అంత దూరం వెళ్ళలేవు అంది అమ్మ అమ్మ మేక కానీ మేమే వింటేనా బయలుదేరింది ఢిల్లీ వెళదాం రాజును చూద్దాం అని పాడుకుంటూ పరిగెత్తసాగింది మధ్యలో ఒక ఏరు వచ్చింది దానికి అడ్డంగా ఒక కొమ్మ పడి ఉంది మేకపిల్ల మేకపిల్ల ఎక్కడికి వెళ్తున్నావు ఢిల్లీకి వెళ్తు ఢిల్లీకి వెళుతున్నా రాజును చూస్తా అంది సరే వెళ్ళు కానీ ముందు ఈ కొమ్మ నాకు బరువుగా ఉంది ఆకులన్నీ తీసేయవా అంది ఏరు అమ్మో నాకు తీరిక లేదు ఢిల్లీకి పోవాలి రాజును చూడాలి అని పరిగెత్తింది మేమే తోవలో ఒక మంట కనిపించింది మేమేకి అది ఆరిపోతూ ఉంది మంట కూడా ఏరులాగే ఎక్కడికి పోతున్నావని అడిగింది మేమేని అదే జవాబు చెప్పింది మేమే నేను ఆరిపోతున్నాను కొంచెం నాలుగు పుల్లలు ఎగదొయ్యమ్మా అని అడిగింది మంట అమ్మో ఢిల్లీకి వెళ్ళాలి రాజును చూడాలి నాకు తీరిక లేదు పో అని కసురుకొన్నది మేమే మేమే మళ్ళీ పరిగెత్తింది ఒక చెట్టు ఎదురైంది దాని చుట్టూ ఒక ముళ్ళ కంచ చెట్టు మీదుగా వచ్చే గాలికి కంచె అడ్డం గాలి అడిగింది మేమేని మేకపిల్ల మేకపిల్ల ఎక్కడికి అలా పరిగెత్తుతున్నావు అందరూ అడిగేవాళ్లేనమ్మా నాకేమీ పని లేదా మీకు జవాబులు చెప్పడమేనా నా పని అంది మేమే సరేలే కొంచెం ఈ కంచె జరపవు నాకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అంది గాలి నేను ఢిల్లీ వెళుతున్న రాజును చూడాలి తీరికే లేదు ఫో ఫో అని చీదరించుకుంటూ పరిగెత్తిపోయింది మేమే అలా అలా మేమే ఢిల్లీలో అడుగుపెట్టింది అంతా జనం రాజెవరు ఎక్కడుంటాడు ఎలా తెలుసుకోవాలి ఎటు వెళ్ళాలి అంతా గందరగోళం అంతలో దానికి ఒక మనిషి ఎదురయ్యాడు మేమే అతన్ని అడిగింది ఢిల్లీ రాజును చూడాలి నేను నాకు తోవ చూపించు ఓహో అలాగా నేను రాజు దగ్గరే ఉంటా నాతో రా చూపిస్తా అని ఆ మనిషి మేమేని శంకనెత్తుకున్నాడు అతను రాజుగారి వంటవాడు ఈ రోజుకు భలే కూర దొరికిందిలే అని సంతోషపడ్డాడు మేమేని వంటగదిలోకి తీసుకొని వెళ్ళాడు దాన్ని ఒక పెద్ద నీళ్ళ కాగులో పెట్టాడు మూత పెడుతూ దానికి చెప్పాడు ఇక్కడే ఉండు లేకపోతే ఎవరైనా ఎత్తుకుపోగలరు మేమేకి భయంగానే ఉంది వంట మనిషి వాలకం దానికి నచ్చలేదు భలే భలే మేకపిల్లండి ఇవ్వాలా ఇదే కూరండి అని పాడుకుంటూ వెళ్ళాడు మేమే అంతా విన్నది కానీ ఏం చేయగలదు ఇంతలో మరొకడు వచ్చాడు ఆ నీళ్ళ కాగును అన్నం వం అన్నం వండే కాగనుకున్నాడు దాన్ని పొయ్యి మీద కెక్కించే మీద కెక్కించాడు మంట రాజేశాడు నీళ్లు కొంచెం వేడెక్కాయి మేమే భయంతో నీళ్లను అడిగింది నీళ్లు నీళ్లు మీరు కాగొద్దు వేడికి నేను చచ్చిపోతాను నీళ్లు అన్నాయి కదా కొంచెం ఆకులు తినేసి అడ్డం తొలగించమన్నాను కదా నా మాట విన్నావా నాకు సాయం చేశావా నేను ఇప్పుడు నీకెందుకు సాయం చేయాలి మేమేకి తన తప్పు తెలిసింది కానీ ఏం లాభం నీళ్లకు మేమేపై జాలి వేసింది నేను వేడెక్కకుండా ఉండాలంటే నిప్పు మండకు మండకూడదు నువ్వు నిప్పు నడుగు అంది మేమేకి మేమేకి నిప్పుతో తన ప్రవర్తన గుర్తుకొచ్చింది ఏడుపు వచ్చింది నిప్పుతో నిప్పు నిప్పు నువ్వు మండవద్దు నేను చచ్చిపోతాను అంది నిప్పు అంది కదా నాలుగు పుల్లలు ఎగదొయ్యం ఎగదొయ్యమంటే విన్నావా నీ మాట నేనెందుకు వినాలి నీకెందుకు సాయం చేయాలి అయినా నిప్పుకు మే మేమేపై జాలి వేసింది నేను మండకూడదంటే గాలి వీచకూడదు నువ్వు గాలిని అడుగు అంది మేమే ఏడుపు ఆపుకోలేకపోయింది ఏడుస్తూనే గాలితో అంది గాలి గాలి నువ్వు గట్టిగా వీచకు మంట పెద్దదైతే నేను చచ్చిపోతాను గాలికి జాలి వేసింది చూశావా మరి నీవు ఎవరికీ సాయం చేయలేదు మరి నీకెవరు సాయం చేస్తారు నేను మంటను పక్కకు తోస్తాలే తోసేస్తాలే వంట మనిషి నీళ్లు వేడి చూడటానికి మూత తీస్తాడు గబుక్కున దూకేసి పారిపో అంది గాలి చెప్పినట్లే వంట మనిషి వచ్చాడు మూత తీశాడో లేదో మేమే ఒక్క దూకు దూకి అదృశ్యమైపోయింది ఢిల్లీ వద్దు రాజు వద్దు అమ్మ మాటే వింటా ఉండదు నాకే తంట అని పాడుకుంటూ ఎలాగో ఇల్లు చేరుకుంది అమ్మకు జరిగిందంతా చెప్పింది అందరికీ సాయం చేస్తానంది అమ్మ మాట వింటానంది అమ్మ ఎంతో సంతోషించింది